పొద్దున శాశ్వతంగా ఉంటాయి ఆ తగ్గింపు మళ్ళీ పెంచేస్తారు.
సరిగ్గా బాధ్యతగా చేయదలుచుకుంటే ప్రభుత్వం, నేను ఒక సజెషన్ చెప్తా, అంటే నేను కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడిన దాని ప్రకారం ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద సోలార్ సిస్టమ్స్ పెడుతున్నారు, గుడ్, అది ఎక్కువగా ఎంకరేజ్ చేయండి. ప్రతి నియోజకవర్గం పదివేలు అన్నారు, పాతిక వేలు పెట్టండి, అవసరమైతే ప్రభుత్వం తరపున డబ్బులు ఇచ్చి పెట్టించండి. ఇది ఒక ఆస్పెక్ట్. బట్ అది ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ కరెంట్ నీడ్ని తగ్గిస్తుంది, ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే ఇప్పుడు ఈ డిస్కమ్స్ని ప్రైవేట్ చేయండి. ఇప్పుడు ఇదివరకు బిఎస్ఎన్ఎల్ ఉన్నప్పుడు మనకి కరెంట్ ఛార్జీలు, ఇదే అప్పుడు ఫోన్ ఛార్జీలు దోల తీరిపోయాయి మనకి.
హ్మ్. హ్మ్.
ఇన్కమింగ్ ఛార్జీలు, అవుట్ గోయింగ్ ఛార్జీలు ఉండే, అది కూడా ఎస్టీడీకి దోల.
అవును.
తర్వాత దాని పేరేంటి, మొదట్లోనేమో ట్రంక్ కాల్స్ ఉండే, ఆ తర్వాత ఎస్టీడీకి బోల్డ్ అంత ఛార్జీలు ఉండే.
హ్మ్.
అదే ప్రైవేట్ రంగంలో సెల్ కంపెనీస్ వచ్చేసి ఇవి ఇవ్వడం బిగిన్ చేశాక ఇవాళ సచ్చినట్టు బిఎస్ఎన్ఎల్ కూడా తక్కువకి ఇస్తుంది కదా, ఎక్స్ట్రా బాధులు బాధదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఎక్స్ట్రా బాధులు బాధేవాళ్ళు వాళ్ళు. ఇవాళ వచ్చేటప్పటికి దీంట్లో కావాల్సింది ఏంటంటే వీళ్ళు మన కరెంటు బిల్లులో చూసి అడుగునవి ఉన్నాయి చూడండి, ఇరవై రెండుది, ఇరవై మూడుది, ఇరవై నాలుగుదని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రైవేటు ఒప్పందం అయితే కనుక ఇట్ట కుదరదు కదా, పాతది మేము తక్కువ కమ్మాం అంటే ఒప్పుకుంటాం.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు కరె రిలయన్స్ వాడు ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే ఎయిర్టెల్ వాడు ఉన్నాడు. మనం మూడు వేల రూపాయల ప్యాకేజీను రెండు వేల రూపాయల ప్యాకేజీను తీసుకున్నాం.
హ్మ్.
తీసుకున్నాక వాడు నాకు లాస్ వచ్చిందయ్యా.
హ్మ్.